హలో, నమస్తే, వనక్కం. నేను మీ పూజాని. ఈ ప్రపంచంలో ఒక్క నిమిషం కూడా పడుకోని దేవుడంటూ ఒకరు ఉన్నారు. ఎవరో మీకు తెలుసా? అయితే చెప్తాను వినండి. పూరిలోని జగన్నాథస్వామి. అవునండి, పూరిలోని జగన్నాథస్వామి ఒక్క నిమిషం కూడా విశ్రాంతి తీసుకోరు. అయితే పూరి జగన్నాథస్వామి ఆలయ ముఖ్య ద్వారాలు కేవలం రెండు గంటలు మాత్రమే మూస్తారు. అప్పుడు కూడా జగన్నాథస్వామి పడుకోరు. మరి పడుకోకుండా ఏం చేస్తుంటారు అంటే, జగన్నాథస్వామిని చూడ్డానికి దేవతామూర్తులు వస్తారు. అప్పుడు వాళ్ళందరూ జగన్నాథస్వామి దర్శనాన్ని చేసుకుంటారు. అయితే మీరందరూ అనుకోవచ్చు, జగన్నాథస్వామి పడుకోరని అసలు ప్రూఫ్ ఏంటి అని. మీరు జగన్నాథస్వామి విగ్రహాన్ని తీక్షణంగా చూస్తే జగన్నాథస్వామికి కన్రెప్పలు ఉండవు. మరి జగన్నాథస్వామి ఎలా పడుకుంటారండి? అందుకనే జగన్నాథస్వామి ఒకే ఒక్కరు తమ భక్తులని కన్నులారా ఎప్పుడూ చూస్తూ వారి వారి కోరికలను తీరుస్తూ ఉంటారు. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం like, share and subscribe to my channel Mystic Tales by Pooja.